కొన్నిసార్లు మనం ఎక్కువగా ప్రేమించే వాళ్ళని వాళ్ళ మంచి కోసమే దూరం చేసుకోవాల్సి వస్తే ఆ బాధ భరించలేనంత నరకంలా ఉంటుంది. ఇది సంజయ్ మరియు అనుల కథ. సంజయ్, అను కాలేజీలో అందరూ అసూయపడే జంట. సంజయ్కి అను అంటే పిచ్చి, అనుకి సంజయ్ అంటే ప్రాణం. పెళ్లి చేసుకుని లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండాలని కలలు కన్నారు. అంతలోనే ఒకరోజు ఒక చిన్న గొడవ కారణంగా సంజయ్ అను మీద కోపంతో గట్టిగా అరిచాడు. ఇన్నాళ్ళుగా ప్రేమించుకున్నాం, సంజయ్ ఎప్పుడూ ఇలా చేయలేదు అని అను ఆశ్చర్యపోయింది. తన కళ్ళ నుండి ఏడుపొస్తుంది. అది చూసిన సంజయ్ అనుకి తను ఎంతో ప్రేమగా ఇచ్చిన వాచ్ని ఆమె చేతి నుండి లాగేసి నేలకేసి కొట్టాడు. అలా చివరికి ఒకరోజు అకస్మాత్తుగా సంజయ్ ఇలా అన్నాడు, అను, నీతో రిలేషన్షిప్ నాకు బోర్ కొట్టేసింది. నీకంటే అందమైన అమ్మాయి నాకు దొరికింది. నువ్వు కూడా ఎవరినైనా చూసుకో. నాలాంటి వాడు నీకు అస్సలు దొరకడు. ఎందుకంటే నీకు ఏ టాలెంటు లేదు కదా. సో దొరికిన వాడితోనే అడ్జస్ట్ అయిపో, నన్ను మర్చిపో అని అనుని చీకొట్టాడు. అను కోపంగా సంజయ్ చెంపపై చెల్లుమనిపించింది. రోజుకో చొక్కా మార్చుకున్నంత ఈజీగా అమ్మాయిని మార్చేస్తావా? I hate you అంటూ ఏడుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయింది అను. సరిగ్గా మూడు సంవత్సరాల తర్వాత అను ఒక పెద్ద ఆఫీసులో మేనేజర్గా బాధ్యతలు తీసుకుంటోంది. సంజయ్ మాటలు అనుని గాయపరిచాయి. సంజయ్ కన్నా అందగాడిని, డబ్బున్న వాడిని పెళ్లి చేసుకోవాలన్న కసితో పట్టుదలగా చదివింది. మూడేళ్లలో పెద్ద ఉద్యోగం సంపాదించింది. కానీ మనసులో సంజయ్ మీద ద్వేషం మాత్రం అలాగే ఉండిపోయింది. ఒకరోజు అనుకి సంజయ్ రోడ్డు పక్కన కనిపించాడు. చిరిగిన బట్టలు, పాలిపోయిన మొహం. అను కోపంగా వెళ్ళి, నన్ను వదిలేసి ఏం సాధించావు? చివరికి అడుక్కునే స్థాయికి వచ్చావు అని నిలదీసింది. సంజయ్ మౌనంగా ఉండిపోయాడు. అప్పుడే సంజయ్ స్నేహితుడు వచ్చి అసలు విషయం చెప్పాడు. అను, సంజయ్ నిన్ను మోసం చేయలేదు. మూడేళ్ల క్రితం సంజయ్కి క్యాన్సర్ అని తెలిసింది. తనతో ఉంటూ నీ జీవితంలో నువ్వు ఆగిపోకూడదని, నిజం తెలిస్తే నువ్వు బాధపడతావని కావాలనే ఆ రోజు సంజయ్ నీతో అలా మాట్లాడాడు. నువ్వు తనని ద్వేషించేలా ప్రవర్తించి నీకు దూరమయ్యాడు. నిన్ను దూరం చేసుకుని వాడు ప్రతిరోజు నరకం అనుభవించాడు. అను, వాడి హాస్పిటల్ బిల్స్ కోసం ఆస్తులన్నీ అమ్ముకుని ఇలా రోడ్డున పడ్డాడు అని సంజయ్ స్నేహితుడు చెప్పగానే అప్పుడు అను ఇలా అంది, తాత్కాలికంగా నాకు దూరమై తరువాత శాశ్వతంగా దూరం అవ్వాలి అనుకున్నావా సంజు? ఈ పిచ్చిదాన్ని క్షమించు. నీలాంటి మంచివాడిపై నేను ఆ రోజు చేయి చేసుకున్నానని అను కళ్ళలో నీళ్లాగలేదు. నిజం తెలిసేసరికి అను గుండె పగిలింది. సంజయ్ని హగ్ చేసుకుని ఉన్నట్టుండి సంజయ్ కుప్పకూలిపోయాడు. సంజయ్ స్నేహితుడు అను కలిసి సంజయ్ని అంబులెన్స్లో హాస్పిటల్కి తీసుకెళ్లారు.
హాస్పిటల్ బెడ్ మీద సంజయ్ చివరి శ్వాస తీసుకుంటున్నాడు. అను అతని చేతిని గట్టిగా పట్టుకుని ఏడుస్తోంది. సంజయ్ని హగ్ చేసుకుని గట్టిగా ఏడ్చింది. సంజయ్ ఆమె ఒడిలోనే కన్ను మూశాడు. చివరిగా ఒక మాట, ప్రేమంటే ప్రతిసారి పొందడం మాత్రమే కాదు, ఒక్కోసారి వదిలేయడం కూడా. ప్రేమించే వారి భవిష్యత్తు కోసం ప్రేమని చంపుకోవడం కూడా ఒక రకమైన ప్రేమే. సంజయ్ చూపించిన ఆ ప్రేమ అను మనసులో ఎప్పటికీ నిలిచిపోతుంది.